హాయ్ సిస్టర్స్, మాది Anshu Tuffy saris number ఉంది కదా అండి, ninety six ninety seven double nine double nine five six. ఈ నెంబరు ఎందుకో తెలియదు కానీ మెసేజెస్ వెళ్ళట్లేదు, మెసేజెస్ రావట్లేదు అనమాట, ఒకటికే వస్తుంది. సో మీరెవరు కూడా ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వకండి. ఇప్పుడు మేము స్క్రీన్ మీద ఇంకొక నెంబర్ ఇస్తున్నాం, daily wear saris number double nine one double nine three eight two nine eight. ఈ నెంబర్ని మీరు యాడ్ చేసుకుని మీకు ఏమైనా సారీస్ కావాలి అనుకుంటే కనుక ఈ నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి ప్లీజ్. ఓకే, అలాగే మొన్న లాస్ట్ టైం మేము ఏదైతే దీనికి ముందు వీడియో పెట్టున్నామో ఆ వీడియోకి సంబంధించి సిస్టర్స్కి మేము ప్యాక్ ఫోటో పెట్టడానికి కూడా మనకి అది వాట్సాప్ ఓపెన్ అవ్వట్లేదు కాబట్టి మీరు ఇదే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీ శారీ ఫోటో, మీరు ఏదైతే ఆర్డర్ చేసుకున్నారో ఆ sari photo and amount, pay చేసిన amount screen shot and address పెట్టారు అనుకోండి, మీకు ప్యాక్ చేసి మా వాళ్ళు పంపించేస్తారు. ఓకే, మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. మీరు పేమెంట్ చేయాల్సిన నెంబర్ కూడా అదే కాబట్టి ఇంకా మీకు ఈజీగా ఉంటుందన్నమాట. ఇది ఒక్కసారి నేను పబ్లిక్లో అందరికీ చెప్పాను అనుకోండి, తర్వాత నుంచి మీరు ఇంకా ఈ నెంబర్ని ఫాలో అయిపోతూ ఉంటారు కదా అన్న ఉద్దేశంతో నేను మళ్ళీ ఒక చిన్న వీడియోని మీ అందరి కోసం చేసి పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోస్ ఏవైతే ఉంటాయో ఈ వీడియోస్కి సంబంధించి మీరు శారీస్ ఆర్డర్ చేసుకోవాలి అంటే మాత్రం ప్రజెంట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, అది మనకి వర్కౌట్ అయ్యే వరకు కూడా ప్రజెంట్ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వండి ప్లీజ్. చిన్నగా కొంచెం అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఆ నెంబర్ మళ్ళీ రాగానే ఆ నెంబర్లో మళ్ళీ ఫాలో అయిపోదాం.